ఓం శ్రీ గణేశ శారద సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినౌ అధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అథాతో బ్రహ్మ జిజ్ఞాస. అథ అంటే అనంతరము, సాధన చతుష్టయ సంపత్తి అనంతరము, అతః సాధన చతుష్టయ సంపత్తి పొందిన అనంతరము నేను మోక్షాన్ని కోరుకుంటున్నాను కాబట్టి బ్రహ్మ జిజ్ఞాసను కర్తవ్యంగా చేయాలి, బ్రహ్మం యొక్క జిజ్ఞాసను కర్తవ్యంగా చేయాలని మనకు శాస్త్రం నిర్దేశించింది. ఆ సాధన చతుష్టయ సంపత్తి అంటే ఏంటి అనేటువంటి నిరూపణాన్ని చూద్దాం. సాధన చతుష్టయ సంపత్తి నిరూపణము. శ్లోకము: నిత్య అనిత్య వివేకిత్వం ఇహ అముత్ర ఫలా స్పృహ శమోదమో ముముక్షుత్వం యస్య తస్య అధికారిత. నిత్య అనిత్య వివేకిత్వం ఇహ అముత్ర ఫలా స్పృహ శమోదమో ముముక్షుత్వం యస్య తస్య అధికారిత. సాధన చతుష్టయ సంపత్తి అంటే నాలుగు. సాధన చతుష్టయ సంపత్తి అంటే నాలుగు సంపత్తులు. మొదటిది నిత్య అనిత్య వస్తు వివేకము. రెండు ఇహ అముత్ర ఫల భోగ విరాగము. మూడు శమదమాది షట్ సంపత్తి. నాలుగు ముముక్షుత్వము. నిత్యానిత్య వస్తు వివేకము, ఇహ అముత్ర ఫల భోగ విరాగము, శమదమాది షట్ సంపత్తి, శమము దమము ఉపరతి తితిక్ష శ్రద్ధ సమాధానము, అలాగే ముముక్షుత్వము అనే ఈ నాలుగు ఎవనికైతే ఉన్నాయో వానికే brahma vidya యందు అధికారం కలదు. brahma vidya యందు అందరికీ అధికారం కలదు. brahma విద్యకు కావలసినటువంటి అర్హత ఏమిటి అని అంటే ఈ సాధన చతుష్టయ సంపత్తి ఉన్నవానికే ఈ brahma vidya యందు అధికారం కలదు అని శృతిమాత చెప్పింది. శ్రీ బాదరాయణ మహర్షి, వ్యాస మహర్షి వారి యొక్క బ్రహ్మసూత్రములలో మొట్టమొదట అథ అతః బ్రహ్మ జిజ్ఞాస, అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి సూత్రంతో ఆరంభమై అనావృత్తి శబ్దాత్ అనావృత్తి శబ్దాత్ అనేటువంటి సూత్రంతో ముగిసినటువంటి vedanta దర్శనాన్ని వ్యాస భగవానులు బాదరాయణ మహర్షి ప్రవర్తింపజేశారు. vedanta సూత్రాలన్నీ vedanta మీమాంస అని, ఉత్తర మీమాంస అని, బ్రహ్మసూత్రములని, శారీరక మీమాంస అని, ఉత్తర మీమాంస అని వేర్వేరు నామాలతో ఈ vedanta దర్శనమే ప్రసిద్ధి చెందింది. ఈ vedanta దర్శనానికి శ్రీ శంకర భగవత్పాదులు వారు ప్రసన్న గంభీరమైనటువంటి భాష్యాన్ని రచించి అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనేటువంటి vedanta సూత్రాల్లో మొదటిది, బ్రహ్మసూత్రాల్లో మొదటి దానిలో అథ అతః బ్రహ్మ జిజ్ఞాస అనే మూడు పదాలతో ఉండేటువంటి మొదటి సూత్రంలో అథాతో బ్రహ్మ జిజ్ఞాస అనే సూత్రంలో అథ శబ్దానికి సాధన సంపత్తి లభించిన అనంతరము అనేటువంటి అర్థాన్ని శంకర భగవత్పాదులు వారు తెలియజేశారు. ఇప్పుడు ఆ సాధన చతుష్టయ సంపత్తిలో మొట్టమొదటిది వివేకము, నిత్య అనిత్య వస్తు వివేకం ఏదైతే ఉందో అది మొదటిది. బ్రహ్మం ఒక్కటే నిత్యమైనది, తక్కినదంతా కూడా అనిత్యము అనేటువంటి వివేచనం ఏదైతే ఉందో దాన్నే నిత్య అనిత్య వస్తు వివేకము అని అన్నారు. అలాగే రెండవది ఇహ అముత్ర ఫల భోగ విరాగము, దీన్నే వైరాగ్యము అని అన్నారు. అంటే ఈ లోకమునందు కానీ లేదా పరలోకముల యందు కానీ ఉన్నటువంటి భోగములు అనుభవించవలెను అనే కోరిక లేకుండా ఉండటమే ఇహ అముత్ర ఫల భోగ విరాగము అని అన్నారు. మూడవది శమదమాది షట్ సంపత్తి, శమము దమము ఉపరతి తితీక్ష శ్రద్ధ సమాధానము అనేటువంటి షట్ సంపత్తి. శమము అంటే మనోనిగ్రహము, మనోనిగ్రహము అంటే మనస్సుని నిగ్రహించుకోవడము, మానసిక ఏకాగ్రత, అంతఃకరణ ఏకాగ్రత ఏదైతే ఉందో దాన్ని శమము అని అన్నారు. దమము అని అంటే ఈ జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను బహిరింద్రియాలు ఏవైతే ఉన్నాయో బహిరింద్రియముల యొక్క నిగ్రహం. శమము అంటే అంతఃకరణము, అంతరింద్రియం యొక్క నిగ్రహము, బాహ్య ఇంద్రియముల యొక్క నిగ్రహము దమము. శమము దమము ఇది ఉపలక్షణం. అంటే శమ దమముల చేత మనము ఇంకా ఏం తెలుసుకోవాలి? ఉపరతి, తితీక్ష, సమాధానము, శ్రద్ధ అనేటువంటి వాటిని కూడా మనం గ్రహించాలి. ఇప్పుడు శ్రవణాది భిన్న విషయాల్ని అంటే శాస్త్రవిహిత కర్మల్ని విధిపూర్వకంగా విడిచిపెట్టడం ఏదైతే ఉందో దాన్ని ఉపరతి అని అన్నారు. అంటే శ్రవణాది భిన్న విషయాలను, శాస్త్రవిహితమైనటువంటి కర్మలను విధిపూర్వకంగా విడిచిపెట్టడాన్ని ఉపరతి అని అన్నారు.
తితీక్ష అంటే శీతము ఉష్ణము అలాంటి ఈ ద్వంద్వాలు ఉన్నాయి కదా, శీత ఉష్ణాది ద్వంద్వాలని సహింపగలగటమును ఇక్కడ తితీక్ష, ఓరిమి, ఓర్పు, సహనము అని చెప్పారు. ఇప్పుడు సమాధానము అని అంటే ఏంటంటే బాహ్య విషయముల నుండి, శబ్ద స్పర్శ రూపరసగంధములైనటువంటి బాహ్య విషయముల నుండి నిగ్రహించినటువంటి మనస్సుని శ్రవణ మనన నిధిధ్యాసనలపై కేంద్రీకరించడాన్నే సమాధానము అని చెప్పారు. గురువు వద్ద అధ్యయనం చేసి అధ్యయనం చేసినటువంటి vedanta వాక్యాల యందు విశ్వాసం కలిగి ఉండటము అంటే వేదమునందు, వేద వాక్యముల యందు, సద్గురువు యందు, సద్గురువు యొక్క ఉపదేశములందు అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండటాన్నే ఇక్కడ శ్రద్ధ అని అన్నారు. శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం అంటే ఈ ఆరింటికి శమదమాది షట్క సంపత్తి అని పేరు. సాధన చతుష్టయ సంపత్తిలో మొదటిది నిత్యానిత్య వస్తు వివేకము, రెండవది ఇహ అమూత్ర ఫలభోగ విరాగము, మూడవది శమదమాది షట్ సంపత్తి, శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానం. నాలుగవది ముముక్షుత్వం. ముముక్షుత్వం అంటే ఇప్పుడు ముముక్ష అనగా ముక్తి పొందవలను అనేటువంటి తీవ్రమైనటువంటి ఇచ్ఛ. ఇచ్ఛ అనేది కోరిక కాదు, జీవించాలనేటువంటి కోరిక జీవితేచ్ఛ. ఇది మోక్షము పొందవలను అనేటువంటి ఇచ్ఛ అంటే ముముక్ష. అంటే ముముక్ష కలిగినటువంటి వాడే ముముక్షువు. ఆత్మ నిత్యము, అనిత్యమైన ఆత్మస్వరూపము నేను అంతటా వ్యాపించినటువంటి బ్రహ్మం కన్నా వేరు కాదు, జీవుడు బ్రహ్మమే అనేటువంటి ఏకత్వ జ్ఞానాన్ని పొందడం ద్వారా ఈ అన్యమైనటువంటి భావాల నుంచి ముక్తి పొందడము అనేటువంటిది సాధ్యమవుతుందని ఉపదేశము ద్వారా శృతిమాత ద్వారా తెలవడం వలన ఆ ముముక్షుత్వము అనేటువంటి ఆ సంపత్తిని ఎవరైతే అభివృద్ధి చేసుకుంటారో వారిని ముముక్షువు అని అన్నారు. అంటే ముముక్షుత్వము, ముముక్షుత ఎవరిలో ఉంటే వారిని ముముక్షువు అని అన్నారు. అలాంటి ముముక్షువు ఉండవలసినటువంటి లక్షణం ముముక్షుత్వము. ఈ సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వారే నిత్యానిత్య వస్తు వివేకము అంటే వివేకము, ఇహ అమూత్ర ఫలభోగ విరాగము అనేటువంటి విరాగము, వైరాగ్యము, శమదమాది షట్ సంపత్తి, ముముక్షుత్వం అనేటువంటి ఈ నాలుగు ఈ సాధన చతుష్టయ సంపత్తి కలిగినటువంటి వాడే బ్రహ్మ విద్యకు అధికారి అని చెప్పారు.
ఇది సాధన చతుష్టయ సంపత్తి యొక్క నిరూపణం. హరి ఓం తత్సత్. హరి ఓం తత్సత్.